ఫ్రెండ్స్, లవర్ని మూడు వందల ముక్కలుగా నరికి హత్య చేసిన హీరోయిన్. ఈ విషయాలను తెలియాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలామందికి తెలియజేసే వాళ్ళు అవుతాం. అదేవిధంగా లవర్ని మూడు వందల ముక్కలుగా ఎందుకు నరకవలసి వచ్చింది, అంత దారుణంగా ఎందుకు చంపవలసి వచ్చింది అనే విషయాలు మనం తెలుసుకుందాం. అదేవిధంగా ఆ హీరోయిన్ ఎవరు అనే విషయాలు కూడా మనం పూర్తిగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, సినిమా పరిశ్రమ వెలుగు జిలుగులతో ఎంతో అట్రాక్టివ్గా కనిపిస్తుంది. అయితే ఎంతో ఆకర్షణీయంగా ఉంటుందో అంతే ప్రమాదకరమైనది కూడా అనిపిస్తుంది కొన్ని సందర్భాలలో. అయితే రెండు వేల ఎనిమిదిలో ముంబై నగరంతో పాటు సినిమా పరిశ్రమను, మూవీ లవర్స్ను కూడా దిగ్భ్రాంతికి గురి చేసిన ఒక దారుణమైన సంఘటన చోటు చేసుకుంది. ఇక అత్యంత విషాదకరమైన ఈ రియల్ లైఫ్ క్రైమ్ స్టోరీ వింటే ఒళ్ళు గగురుబాటుకు గురి కావాల్సిందే. ఒక సౌత్ హీరోయిన్ ఇద్దరు ప్రియులతో ప్రేమాయణం నడిపిస్తూనే మరో బాయ్ ఫ్రెండ్తో కలిసి ఓ ప్రియుడిని వేసేసి ఏకంగా మూడు వందల ముక్కలుగా కట్ చేసి తగలబెట్టింది. ఆ నటి మరెవరో కాదు, కన్నడ నటి మరియా మోనికా సుసైరాజ్. అయితే ఆమె ప్రియుడు లెఫ్టినెంట్ ఎమిలో జోరేమ్. అయితే ఇక బాధితుడు ఇరవై ఆరు ఏళ్ల టెలివిజన్ ఎగ్జిక్యూటివ్ నీరజ్ గ్రోవర్. ఇక ఇండస్ట్రీలోకి మోనికా ఎంట్రీ మరియు మోనికా సుసైరాజు మైసూరులోని ఒక క్రైస్తవ కుటుంబంలో జన్మించింది. చిన్నప్పటి నుంచి ఆమెకు పాటలు పాడడం, డ్యాన్స్ చేయడం అంటే చాలా ఇష్టం. ఆమె తండ్రి ఒక నిర్మాణ సంస్థలో పనిచేసేవాడు. మామ మున్సిపల్ కార్పొరేషన్లో ఉద్యోగం చేసేవాడు. అయితే ఈ నటి చిన్నప్పటి నుంచి హీరోయిన్ కావాలని కలలుగనేది. కానీ ఆమె కుటుంబం అందుకు ఒప్పుకోలేదు. పైగా పెళ్లి చేసుకోవాలని ఒత్తిడి తీసుకొచ్చింది. దీంతో మరియా మైసూరులోని తన ఫ్యామిలీని వదిలేసి బెంగళూరుకు వెళ్ళిపోయింది. అక్కడ కొన్ని చిన్న చిన్న పాత్రలు చేసిన తర్వాత రెండు వేల రెండులో రిలీజ్ అయిన కన్నడ సినిమా జూట్లో హీరోయిన్గా అవకాశం దక్కింది. ఈ మూవీలో ఆమె నటనకు ప్రశంసలు దక్కించినప్పటికీ కమర్షియల్గా పరాజయం పాలైంది. దీంతో అవకాశాలు రాలేదు. చేసేదేం లేక చిన్న చిన్న పాత్రలు చేస్తూ నెట్టుకు వచ్చేది. అయితే నీరజ్తో పరిచయం అక్కడే. ముంబైకి వెళ్ళిన మరియా మోనికా సుసైరాజు స్టార్ హీరోయిన్ కావాలని ఆశపడింది. అనుకున్నట్లుగానే తరచుగా ముంబైకి ఆడిషన్ల కోసం వెళ్ళేది. ఆ టైంలోనే నీరజ్ గ్రోవర్ ఏక్తా కపూర్కు చెందిన ప్రముఖ నిర్మాణ సంస్థ బాలాజీ టెలిఫిల్మ్స్తో కలిసి పనిచేస్తున్నాడు. రెండు వేల ఎనిమిదిలో ఆడిషన్ల కోసం నీరజ్ను కలిసింది మరియా. ఆ తర్వాత ఇద్దరి మధ్య మంచి రిలేషన్ ఏర్పడింది. ఆ రిలేషన్ కాస్త సాన్నిహిత్యానికి దారితీసింది. అయితే అప్పటికే మైసూరులోని పూణేలో భారత ఆర్మీలో పనిచేస్తున్న ఆమె మాజీతో రిలేషన్లో ఉంది. అయితే ఎంగేజ్మెంట్ కూడా చేసుకోవాలని ప్లాన్ చేస్తున్నారు. అయితే హీరోయిన్ కావాలనే కల వల్ల నీరజ్కు కూడా దగ్గరయ్యింది. మాథ్యూకి మాత్రం కేవలం ఫ్రెండ్ అంటూ చెప్పుకొచ్చింది. ఇక ఎట్టకేలకు ఎన్ని ప్రయత్నాలు చేసినా అవకాశాలు రాకపోవడంతో మోనికా ముంబైకి షిఫ్ట్ కావాల్సిన ఫిక్స్ అయ్యింది. అయితే ముందు ఆమె నీరజ్ ఫ్లాట్లో అతనితో వారం పాటు కలిసి ఉంది. కానీ ఆ తర్వాత మాథ్యూ గొడవను తట్టుకోలేక మరో కొత్త అపార్ట్మెంట్కి షిఫ్ట్ అయ్యింది. ఆమెకు బాయ్ ఫ్రెండ్ ఉన్నాడని తెలియక సన్నిహితంగా మెలుగుతున్న నీరజ్ రూమ్ షిఫ్టింగ్లో హెల్ప్ చేయడానికి ఆమెతో పాటు అక్కడికి వెళ్ళాడు. అయితే ఆ టైంలో మాథ్యూ ఫోన్ చేయడం, నీరజ్ వాయిస్ ఫోన్లో వినబడడం, ఉదయాన్నే ఊహించని విధంగా మోనిక ఫ్లాట్ ముందు మాథ్యూ ప్రత్యక్ష అవడం వెంట వెంటనే జరిగిపోయాయి. దీంతో ఆమె ఒక్కసారిగా కంగారు పడినప్పటికీ ఆగ్రహంతో ఊగిపోతున్న మాథ్యూను ఆపలేకపోయింది. అయితే మోనిక బెడ్పై నీరజ్ పడుకుని ఉండడం చూసి తట్టుకోలేక కత్తితో పలుమార్లు పొడిచి చంపేశాడు. ఇక ఆ తర్వాత ఇద్దరు కలిసి శవం ముందే శారీరకంగా కలిశారు. ఇంట్లో రక్తపు మరకలు లేకుండా క్లీన్ చేసి అతన్ని మూడు వందల ముక్కలుగా నరికి ప్లాస్టిక్ బ్యాగుల్లో వేసి దూరంగా తీసుకెళ్లి కాల్చారు. ఆ ఒక్క తప్పుతో దొరికిపోయారు. కానీ ఆ టెన్షన్లో మోనికా చేసిన తప్పేంటంటే నీరజ్ ఫోన్ని ఆమె జోబులోనే పెట్టుకొని మర్చిపోవడం. ఆ తతంగం అంతా జరిగాక నీరజ్ స్నేహితులు ఫోన్ చేయడంతో మారియా ఫోన్ ఎత్తి అతను నిన్న రాత్రి తన ప్లాట్ నుంచి వెళ్ళిపోయాడని, ఫోన్ ఎక్కడే మర్చిపోయాడని చెప్పుకుంటూ వచ్చింది. చివరికి నీరజ్ సన్నిహితులతో కలిసి ఏం ఎరగనట్టుగా పోలీసుల దగ్గరికి వెళ్ళి నీరజ్ మిస్సింగ్ అంటూ కంప్లైంట్ ఇచ్చింది. ఇక అన్ని విధాలుగా దర్యాప్తు చేసిన పోలీసులు దృష్టి ఎట్టకేలకు మోనికపై పడింది. మొబైల్ నెట్వర్క్ టవర్ ద్వారా నీరజ్ ఉన్న ప్రదేశాన్ని పోలీసులు కనిపెట్టారు. అంతేకాకుండా మోనికా మాథ్యూ మధ్య మే ఏడు నుంచి మే ఎనిమిది మధ్య వెయ్యికి పైగా కాల్స్ ఉండడం అనుమానాలకు మరింతగా పెంచింది. అలాగే మోనికా ఆమె ప్రియుడు బరువైన వస్తువులను సంచులో మోసుకెళ్లడం చూశారని వాచ్మెన్ చెప్పాడు. చివరికి పోలీసులు మొబైల్ నెట్వర్క్ టవర్ ద్వారా నీరజ్ చివరగా ఉన్న ప్రదేశాన్ని కనిపెట్టారు. ఆమె నోటి నుంచి నిజాన్ని కక్కగలిగించారు. మొత్తానికి మారియా హత్య చేయలేదు, కేవలం సాక్ష్యాలను నాశనం చేసింది కాబట్టి ఆమెకు మూడు సంవత్సరాల జైలు శిక్ష విధించారు. కానీ మాథ్యూకి మాత్రం హత్య చేసినందుకు పది ఏళ్ళు, సాక్ష్యాలను అదేవిధంగా నాశనం చేసినందుకు మూడు సంవత్సరాల జైలు శిక్ష విధించారు. Thank for watching friends.